హాయ్, హలో, నమస్తే. సంధ్యా టీవీ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. నన్ను ఎంతగానో ఆదరిస్తూ, నాకు సపోర్ట్ చేస్తూ ఇంతవరకు ముందుకు తీసుకొచ్చినందుకు మీ యొక్క ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ జై భీమ్. జ్ఞానం వర్ధిల్లాలి. ఇప్పుడు మనమున్నాం భారత రాజ్యాంగంలోని రాజ్యాంగ ప్రవేశిక అంటే ఇప్పుడు చూద్దాం. దీనిలోని రాజ్యాంగ ప్ర ప్రస్తావన, రాజ్యాంగ పీఠిక, రాజ్యాంగ మూలత్వం, రాజ్యాంగ ఉపదత్వం, రాజ్యాంగ పరిచయం, ముందుమాట అని అంటారు. భారత రాజ్యాంగం ప్రవేశికలో ప్రారంభమవుతుంది. ప్రవేశిక భారత ప్రజలమైన మేము అనే పదంలో ప్రారంభమవుతుంది. రాజ్యాంగం ప్రవేశిక స్వరూపం: భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగం రూపొందించుకొని భారత పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని ఆలోచనలను, భావ ప్రకటనలోనూ, మత విశ్వాసాలతోనూ, ఆరాధనలోనూ, స్వేచ్ఛ జీవితం అవకాశాలలోనూ, సామాజిక విషయాలలోనూ సామ్య సమానత్వాన్ని, వ్యక్తి గౌరవాన్ని, జాతీయ ఐక్యతను, సమగ్రతను పెంపొందించుకోవడానికి ఈ విధంగా సార్వభౌమత్వాన్ని కలిగించి ఈ రాజ్యాంగ పరిషత్తులో చేర్చింది. తీర్మానించి పరిగ్రహించి చట్టంలో మాకు మేము ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నాడు సమర్పించుకుంటున్నాము. రాజ్యాంగంలో అంతర్జాతీయత కాదా? పంతొమ్మిది వందల అరవైలో బెర్టిలీ కేసులో సుప్రీంకోర్టు తీర్పు చెప్తూ రాజ్యాంగ ప్రవేశిక రాజ్యాంగంలో అంతర్భాగం కాదని పేర్కొంది. మహావీర త్యాగి ప్రా అభిప్రాయంలో ప్రవేశిక రాజ్యాంగంలో అంతర్భాగం కాదు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో కేశవానంద భారతి కేసులో సుప్రీంకోర్టు తీర్పు చెప్తూ రాజ్యాంగ ప్రవేశిక అంతర్భాగమని పేర్కొంది. కాబట్టి ప్రస్తుతం ప్రవేశిక రాజ్యాంగంలో అంతర్భాగంగా కొనసాగుతుంది. రాజ్యాంగ ప్రవేశికను సవరించవచ్చా? రాజ్యాంగ ప్రవేశికను సవరించవచ్చు. అయితే కేశవానంద భారతి కేసు తీర్పును అనుసరించి ఆ సవరణ ప్రవేశిక మౌలిక స్వరూపాన్ని దెబ్బతీయకుండా సవరించాలి. నలభై రెండవ సవరణ చట్టం ప్రకారం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ప్రకారం ప్రవేశిక ఒకసారి సవరించి సామ్యవాద, లౌకిక, సమగ్రతను అనే మూడు పదాలను చేర్చారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరుకు పూర్వం భారత ప్రభుత్వం సర్వోపం సార్వభౌమ ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగంగా ఉండగా ప్రస్తుతం దాని రూపు సార్వభౌమ లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగంగా ఉంది. రాజ్యాంగ నిర్మాతలు రాజ్యాంగ ప్రవేశికను రూపొందించటంలో క్రింది విప్లవాదులను చూసి ప్రేరణ పొందారు. ఫ్రాన్సీ విప్లవం స్వేచ్ఛ, సమానత్వం, సార్వభౌమత్వం. రష్యా విప్లవం సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయం. అమెరికా విప్లవం రాజ్యాంగ ప్రవేశిక మరియు లిఖిత రాజ్యాంగం. రాజ్యాంగంలో ప్రవేశికలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగానికి ప్రాణం లాంటిదని అభివర్ణించారు. ఇరానిస్ట్ బ్రేక్ రాజ్యాంగ ప్రవేశికలో భారత రాజ్యాంగానికి కీమోట్ అని పేర్కొన్నారు. జేఆర్ సెహ్వాగ్ ప్రవేశికను నాలుగు భాగాలుగా విభజించవచ్చని, అధ్యయనం చేయవచ్చని పేర్కొన్నారు. అధికారానికి మూలం. రాజ్యాంగ ప్రవేశికలో భారత ప్రజలమైన మేము ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము అనే మాటల వల్ల దేశంలో అధికారికానికి మూలం ఏమనగా ప్రజలు అనే అర్థం. భారత ప్రభుత్వ స్వరూపము సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యము. సార్వభౌమ అనగా సర్వస్వతంత్రమైన అని అర్థము. సార్వ సామ్యవాద అనగా దేశంలోని ధనిక పేదల మధ్య జాతీయ సంపదను ప్రజల మధ్య పంచిపెట్టడము. లౌకిక రాజ్యము అనగా మత ప్రమేయం లేని రాజ్యము. మతాతీయ రాజ్యం, మత రాజ్య మతం అంటూ ఉండదు. ప్రభుత్వానికి అధికార మతం అనేది ఉండదు. ప్రభుత్వం అన్ని మతాలకు సమాన ప్రతిపాది ప్రాతినిధ్యాన్ని, ప్రాధాన్యతను కల్పిస్తుంది. ప్రభుత్వం విద్యాలయాల్లో సహాయం పొందే విద్యాలయాలు మతబోధం నిషేధం. రెండు వేల ఆరుకు పూర్వం నేపాల్ ప్రపంచంలో ఏకైక హిందూ రాజ్యం, కానీ ప్రస్తుతం అది లౌకిక రాజ్యం. ప్రజాస్వామ్యం అనగా అమెరికా మాజీ అధ్యక్షుడు అబ్రహం లింకన్ అభిప్రాయం ప్రకారం ప్రజల యొక్క ప్రజల చేత ప్రజా సంక్షేమం కోసం ఎన్నికైన ప్రభుత్వం. ప్రత్యక్ష ప్రజలు ప్రభుత్వ కార్యకలాపాల ప్రత్యక్ష పర్యవేక్షణ కలిగి ఉండటం. ఉదాహరణ స్విట్జర్లా స్విట్జర్లాండ్. పరోక్ష ప్రజాస్వామ్యం అనగా ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రతినిధులు ప్రభుత్వం కార్యకలాపాలతో పర్యవేక్షించడం. ఉదాహరణకు ఇండియా.
రిపబ్లిక్ గణతంత్రం రాజ్యము అనగా ఒక దేశ అధినేత ప్రజల చేత ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఒక నిర్ణీత కాలానికి ఎన్నుకోబడటం. ఇంతవరకు ఈ చివరి వరకు ఈ వీడియోను చూసి వీక్షించిన వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే చూస్తూ ఉండండి సంధ్యా టీవీ సరికొత్త విశేషాలతో, భారత రాజ్యాంగం గురించి, భారత రాజకీయ వ్యవస్థ లక్ష్యాలతో నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు రాబోతుంది సంధ్య టీవీ తెలుగు యూట్యూబ్ ఛానల్. ఇంతవరకు సెలవు. జై భీమ్.